నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేట ఆంధ్రప్రదేశ్ సైన్స్ సిటీ C E O వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో రాజంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు అంతరిక్ష పరిశోధనలపై నిర్వహించిన అవగాహన సదస్సులో అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో డ్రోన్ వినియోగం ఎక్కువ ఉందని, ప్రతి ఒక్కరూ డ్రోన్లపై అవగాహన పెంచుకోవాలని, విద్యార్థులందరూ చిన్నప్పటి నుండి సైన్స్ పై దృష్టిని సాధించి సమాజానికి ఉపయోగపడే వాటిని కనుగొనాలని అన్నారు.
ఏపీ సైన్స్ సిటీ C E O గారు కేశినేని వెంకటేశ్వర గారికి, డిఈఓ గారికి అండ్ తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అలాగే ముస్కాన్ వారి సిఇఓ గారు, ముఖ్యంగా కూడా ఈ పాఠశాల ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకి, విద్యార్థిని విద్యార్థులకి మరియు మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన రాజంపేట గవర్నమెంట్ హై స్కూల్లో ఈ ప్రోగ్రామ్ని చేయడం సంతోషం. ఇప్పుడు అబ్బాయి కూడా మాట్లాడుతున్నారు.
మీరు కొంచెం సైడ్.
సిటీ సిఇఓ గారు కె వెంకటేశ్వర్ గారు, అలాగే ముస్కాన్ ట్రస్ట్ ప్రతినిధులు వారందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు మరియు టీచర్స్, అధికారులు అందరూ పాల్గొన్నారు. సో వారందరి చేత డ్రోన్ హ్యాండ్లింగ్ కానీ, స్పేస్ అబ్జర్వేషన్ కానీ, ఇతరత్ర కార్యక్రమాల పట్ల వారికి ఆసక్తిని కలిగించడం, వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం, వారిలో ఒక రకమైన ఉత్సుకతను కలిగించి సో భవిష్యత్తులో గొప్ప గొప్ప కలలు సా కనే విధంగా, సాధించే విధంగా వారిని సమాయత్తం చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. So I wish all the best to the students and also the D E O గారు అండ్ హెచ్ఎం గారు అండ్ సిఇఓ సైన్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.